Hi friends, welcome to RJ Fashion Haul. ఎలా ఉన్నారు అందరూ? అయితే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియో తోటి మేము ముందుకు వచ్చేసాను. ప్రీవియస్గా నేను dmart సంబంధించిన వీడియోస్ కొన్ని పోస్ట్ చేశానండి. వాటికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందుకనే నేను ఇంకొన్ని వీడియోస్ చేయబోతున్నాను dmart గురించి. So stay tuned to my channel. And ఇంకా ఈ వీడియోలో మాత్రం కొన్ని ప్రొడక్ట్స్ చూపిస్తానండి మీకు, నేను dmart తీసుకున్నాయి. సో dmart prices అమెజాన్కి, meeshoకి అండ్ flipkartకి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ అయితే ఉంటాయండి. అన్నీ అని చెప్పను, కొన్ని ప్రొడక్ట్స్ మాత్రం మనకి dmart చాలా తక్కువ ప్రైస్కి దొరుకుతాయి. సో అవేంటో నేనేం చేసుకున్నాను ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please do subscribe to my channel. And ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా హెల్ప్ఫుల్ అవుతుందండి ఈ వీడియో మాత్రం మీకు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏదన్నా అమెజాన్లో కానీ flipkartలో కానీ లేకపోతే meeshoలో కానీ ఆర్డర్ చేసే ముందు ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి, మిస్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చూసి ఓ my God ఏంటి ఇంత డిఫరెన్స్ ఉందా ప్రైస్ అని అనుకున్నవే చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. ఆల్రెడీ నేను ప్రీవియస్గా కొన్ని వీడియోస్ పోస్ట్ చేశానండి, అవి కూడా మీరు మిస్ అయితే చూడండి. సో ఫస్ట్ అయితే మాత్రం <laughs> ఇదండి, ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, బట్ ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. అమెజాన్లో యాడ్ చేశాను నేను ఇది. అమెజాన్లో అయితే చాలా ప్రైస్ ఎక్కువ ఉందండి. సో ఇదేంటంటే 67 లీటర్స్ అనమాట. సో మనకి 67 లీటర్స్ది చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందనమాట, 899 రూపీస్. నేను యాక్చువల్గా ఇది ఐకియాలో కూడా చూశాను. 67 లీటర్స్ది మనకి కాస్ట్ ఎక్కువ ఉంది ఐకియాలో, అండ్ అమెజాన్లో కూడా ఎక్కువ ఉంది. meeshoలో అయితే నాకు గుర్తులేదు కానీ చూసినట్టు అమెజాన్లో flipkartలో అయితే చూశాను, కొంచెం ఎక్కువే ఉంది. ఐకియాలో అయితే చాలా ఎక్కువ ఉంది. సో అందుకని ఫైనల్గా నేను dmart తీసుకున్నాను. ఇది సేమ్ బ్రాండ్ అండి, నకోడా బ్రాండ్. మీకు ఇది కావాలంటే హోమ్ సెంటర్లో కూడా అవైలబుల్లో ఉంటుంది ఈ బ్రాండ్. హోమ్ సెంటర్లో కూడా చాలా కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు. Same brand, same product, same capacity, but price అయితే వేరియేషన్ ఉంది అనమాట, చాలా వేరియేషన్ ఉంది. సో అందుకని మీకు యూస్ఫుల్ అయ్యిద్ది అని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇట్లాంటివి ఇంకొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను అనమాట, అవి కూడా షేర్ చేస్తాను నేను. సో ఇవి తీసుకున్నాను ప్లాంటర్స్. ఇవి పెద్ద ఇదేం కాదండి, నార్మల్గా మనం మామూలుగా యూస్ చేసుకునే ప్లాంటర్సే, ప్లాంట్ స్టాండ్స్. ఇవేంటంటే చాలా తక్కువ ప్రైస్కి వచ్చినాయి అనమాట మనకి ఇక్కడ. ఓన్లీ 69 రూపీస్ అండి ఇది, చాలా చాలా తక్కువ ప్రైజు. నేనేంటంటే ఇవి మామూలుగా నర్సరీస్ ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాను. నాకు అక్కడైతే ఇది 120 are 150 ఏమో అట్లా వేశారు. నాకు ప్రైస్ తెలియక నేను బార్గెన్ అడిగి రెండు 250కి ఏమో తీసుకున్నట్టున్నాను. సో అట్లా అంటే ఏంటంటే మనకు కొన్ని తెలియవు, తెలియనివి మనం ఆన్లైన్లో కానీ లేకపోతే బయట కానీ కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. సో dmart దొరికితే మాత్రం ఇది తీసుకోండి, చాలా తక్కువ ప్రైస్ అండి, సేమ్ క్వాలిటీ, చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. 69 రూపీస్ ఇది. ఇట్లాంటివి రెండు తీసుకున్నాను.
ఇవి రెండు తీసుకున్నాను. అండ్ దీని కిందకి ఇట్లాంటివి తీసుకున్నాను. ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ 15 రూపీస్ అనమాట ఇది. చూసారా? సో దీని కిందకని చెప్పేసి ఇవి రెండు తీసుకున్నాను. మనకి ఇవి మీరు కావాలంటే అమెజాన్లో కానీ flipkart లో కానీ meeshoలో కానీ చెక్ చేయండి. dmart అనేది the best అనమాట. సో చాలా చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ వీడియోలో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. నాకు రీసెంట్గానే తెలిసింది. dmart అనేది కొన్ని హోమ్ డెలివరీస్ ఉన్నాయండి. అంటే కొన్ని ఏరియాస్కి మాత్రమే లిమిటెడ్ అనుకుంటావి. సో మీ ఏరియాకి ఉందో లేదో dmart యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీరు చూడండి. దాంట్లో లొకేషన్స్ అడుగుతుంది అనమాట. సో మీరు లొకేషన్ ఇస్తే మీ దగ్గర ఉన్న లొకేషన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు ఆర్డర్ చేస్తే నెక్స్ట్ డేకి, అంటే ఏరియాని బట్టి అట్లా డెలివరీ ఇస్తున్నారు. కొన్ని అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ 6కి అలా ఆర్డర్ చేస్తే ఈవినింగ్ కల్లా డెలివరీ అయ్యేట్టు కూడా ఉందన్నమాట కొన్ని ఆర్డర్స్. సో డీమార్ట్కి ఇక్కడ నుంచి మనము ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట, నార్మల్ యాప్స్ లాగా. సో అదొకటి మంచి గుడ్ ఇనిషియేషన్ అనిపించింది నాకు మాత్రం dmart నుంచి. అంటే కొన్ని ఏంటంటే మనం వెళ్ళలేకపోవచ్చు చిన్న విషయాలకి, మేము చిన్న చిన్న వాటికి ఏం వెళ్తాంలే అనుకున్నప్పుడు ఇట్లా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ డెలివరీ ఛార్జెస్ కూడా ఎక్కువ లేవండి, 50 రూపీస్ ఏమో ఉన్నట్టున్నాయి. But it may depend on area కూడా అనమాట, ఏరియాని బట్టి కూడా డిపెండ్ అయి ఉండొచ్చు నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన డీటెయిల్స్ అయితే మీకు ఇచ్చాను. సో ఎవరైనా dmart ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా చేసుకోవచ్చు. బట్ కాకపోతే మీ ఏరియా ఉందో లేదో అనేది మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అది. అండ్ ఇంకొకటి, ఓ my God, ఇదైతే మీకు తప్పకుండా చూపించాలండి. అసలు నేను చూసి చాలా షాక్ అయిపోయాను. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఆర్డర్ పెడితే అది నాకు 499 రూపీస్ ఏమో ఉంది. సో ఇది నేను ఆర్గనైజ్ చేసుకుందాంలే అని చెప్పి తీసుకున్నాను. చాలా బాగుంది. వీటిలో 2 కలర్స్ ఉన్నాయండి డీమార్ట్లో. సో నేను వీడియో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి మీరు మిస్ అయితే చూడండి తప్పకుండా. నేను డీమార్ట్లో వెళ్ళినప్పుడు తీసాను అనమాట. సో అక్కడ చూపించాను మీకు వీటిల్లో ఇంకో కలర్ కూడా ఉందని. సో ఓ my God, నేనైతే చాలా షాక్ అయిపోయా. ఇక్కడైతే 129 రూపీస్ ఉందండి దీని ప్రైజు. అమెజాన్లో అయితే 499 ఉంది. నేను దాని స్క్రీన్ షాట్ ఇక్కడ ప్లేస్ చేస్తాను చూడండి. చాలా చాలా కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు. సేమ్ ప్రైస్ అండి, I mean same size అనమాట. సేమ్ సైజ్ ఉంది. మీరు అనుకోవచ్చు ప్రైస్ వేరియేషన్ ఉంటే తప్పకుండా క్వాలిటీ చేంజ్ ఉంటుంది అండ్ ప్రైస్ చేంజ్ ఉంటుంది అండ్ సైజ్ కూడా చేంజ్ ఉండొచ్చు అని. బట్ కానీ నేను చూసాను కాబట్టి చెప్తున్నాను, సేమ్ సైజ్ అండి, సేమ్ క్వాలిటీ, బట్ ప్రైస్ మాత్రం చాలా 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 ఎక్కువ అనిపించింది నాకు. సో ఇదైతే చాలా బాగుందండి. దీంట్లో డార్క్ గ్రీన్ కలర్ ఉంది, బట్ కానీ నాకు అది ఎందుకో నచ్చలే, ట్రాన్స్పరెంట్గా ఉందిలే అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. సో చాలా బాగుంది. నేను ఐకియాలో కూడా కొన్ని ప్రొడక్ట్స్ తీసుకొచ్చానండి. 99 రూపీస్లో కూడా ఉన్నాయి ఐకియాలో. సో అవి కూడా చాలా బాగున్నాయి. సో అది నేను వీడియో చేశాను కానీ పోస్ట్ చేయలే. So I post it soon. And అది. అండ్ ఇంకొకటి వచ్చేప్పటికి ఇవి డోర్ మ్యాట్స్. ఇవి పెద్ద స్పెషల్ ఏం కాదు, బట్ కానీ ఏంటంటే నేను చూపించాలి అని మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి. దీంట్లో చూసారా 199 రూపీస్ ఉంది ఇది. అంతకుముందు అయితే ఇది నేను 2-3 తీసుకున్నాను. ఒకటి 129 రూపీస్, ఒకటి 159 రూపీస్. సో ఇప్పుడైతే ప్రైస్ ఇంక్రీజ్ అయినాయండి ఇవన్నీ. సో ఇప్పుడైతే మాత్రం 199 రూపీస్ ఉన్నాయి. బట్ it's okay, అమెజాన్ కన్నా కూడా తక్కువ అనమాట ఇది. నేను ఎందుకు కంపేర్ చేస్తున్నానంటే నేను చూసి ఉన్నాను, ఆ ప్రోడక్ట్ యూస్ చేస్తున్నాను, ఒక 2-3 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను కాబట్టి. So price variation, quality variation అనేది మీకు తెలియాలని చూపిస్తున్నాను. సో ఇదైతే ఇట్లా వస్తుందండి, హాఫ్ సర్కిల్ షేప్లో వస్తుంది. సో చాలా చాలా బాగుంది. అండ్ బ్యాక్ అయితే మాత్రం స్కిడ్ అవ్వదు అనమాట, నాన్ స్కిడ్ డోర్ మ్యాట్స్ ఇవన్నీ. సో పెద్దవాళ్ళు ఉన్నా పిల్లలు ఉన్నా సరే ఇట్లాంటి నాన్ స్కిడ్ డోర్ మ్యాట్స్ వేయటం బెటరు. ఎందుకంటే నేను చాలాసార్లు నేనే స్కిడ్ అయ్యాను నార్మల్ మ్యాట్స్ వల్ల. సో అందుకని కొంచెం కొంచెం కేర్ఫుల్గా చూసి తీసుకుంటున్నాను. సో ఇట్లాంటి నాన్ స్కిడ్డబుల్ ఉంటే బెటర్ అనేది నా ఒపీనియను. సో కాకపోతే ఏంటంటే ఇవి కొంచెం వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటే టైం నడిచే కొద్దీ ఇవన్నీ పోతున్నాయి అండి. సో చూసి తీసుకోవాలి మంచి క్వాలిటీది. అండ్ నేనైతే ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ దగ్గరున్న ఒక షాప్లో ఒకటి తీసుకున్నాను, ఒకటి కాదు రెండు తీసుకున్నాను. అవి ఒక 5 ఇయర్స్ అవుతుంది నేను తీసుకొని. చాలా పెద్ద పెద్దవి తీసుకున్నాను అనమాట. 200కి ఏమో వచ్చినాయి ఈచ్ వన్. అసలు నెంబర్ 1 ఉన్నాయండి క్వాలిటీ అయితే. అది నేను 200కి తీసుకున్నాను అప్పుడు. అబ్బాయి ఇంకా తీసుకుంటే బాగుండు అనుకున్నాను, కానీ 5 ఇయర్స్ అయినా నేను కంటిన్యూస్గా యూజ్ చేస్తున్నాను. అది ఈ కింద ఉన్నది కదా, ఇదైతే వాష్ అవుట్ అవ్వలేదు, బాగుంది క్వాలిటీ. అండ్ ఇట్లాంటివి నేను 2 ఇయర్స్ 3 ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చినవి అయితే అవన్నీ పాడైపోయినాయి అనమాట. సో అందుకే అనిపిస్తుంది మంచి క్వాలిటీ దొరికినప్పుడు తీసుకోవాలని. అఫ్కోర్స్ మనకు తెలియదు అనుకోండి ఏది మంచిది చెడ్డదని, యూస్ చేసే కొద్దే తెలుస్తుంది. అండ్ ఇది ఒకటి, ఇది నేను చెప్పాను కదా మీకు, ఇవైతే మాత్రం స్కిడ్ అవుతాయి అనమాట. సో ఇవన్నీ నార్మల్గా యూస్ చేయడానికని తీసుకున్నాను ఒకటి. ఇవి అంతకుముందు 39 రూపీస్ ఏమో ఉండేది, ఇవి కూడా పెరిగినాయి 69 రూపీస్ అనమాట. But compare to Amazon, Flipkart and Meesho కన్నా కూడా కన్ఫర్మ్గా తక్కువ. మీరు చెక్ చేసుకోండి కావాలంటే ఇది మాత్రం. సో ఇది చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ, చాలా తక్కువ ప్రైస్కి వస్తాయండి మనకి dmart అయితే. దాంట్లో మనకి డెలివరీ ఛార్జెస్ కానీ, if at all మనం ఏదన్నా ఒకటి రెండు ఆర్డర్ చేసుకుంటే డెలివరీ ఛార్జెస్ కన్ఫర్మ్గా ఉంటాయి. సో ఇవేంటంటే మనకి డెలివరీ ఛార్జెస్ ఉండవు అండ్ ప్రైస్ కూడా డైరెక్ట్గా చూసి తీసుకోవచ్చు. కొన్ని అన్నీ అనలేము, బట్ dmart లేని వాళ్ళు మాత్రం కన్ఫర్మ్గా వాటిల్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి తప్పదు. అండ్ ఇంకొకటి ఈ వీడియోలో కింగ్ మాత్రం ఇదే. సో ఇదనమాట 899 రూపీస్. దీంట్లో చాలా ఉన్నాయండి. ఇక్కడ చూస్తే మీరు 22 litres, 45 litres and 67 litres and 90 litres కూడా ఉంది. అదైతే 1099 రూపీస్ ఏమో ఉన్నట్టుంది. సో దీనికి ఏంటంటే కింద వీల్స్ కూడా వచ్చినాయి అనమాట. ఒక నిమిషం, నేను అత్తలేకపోతున్నా మొత్తం. చూసారా, కింద వీల్స్ వచ్చినాయి అనమాట. వీల్స్ కూడా ఫంక్షనింగ్ బాగుంది, ఈజీ అనమాట. మనం ఏదైనా కొంచెం ఇట్లా ఇట్లా మూవ్ చేసుకోవాలన్నా ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. అండ్ లాకింగ్ సిస్టమ్ కూడా బాగా ఇచ్చారు. అండ్ ఇట్లాంటివి మనకి స్పార్లో కూడా దొరుకుతాయండి, స్పార్లో అండ్ లూలు మాల్లో కూడా ఉన్నాయి. సో ఇక్కడ లాకింగ్ సిస్టమ్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఇలా లాకింగ్ సిస్టమ్ అది ఇచ్చారు. సో ఇదైతే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది. మీకు నకోడా బ్రాండ్లోనే మీకు హోమ్ సెంటర్లో ఉన్నాయి అండ్ స్పార్లో ఉన్నాయి, లూలు మాల్లో కూడా ఉండొచ్చు. అంతకుముందు అయితే చూసా, ఇప్పుడు మరి స్టాక్ ఉందో లేదో నాకు గుర్తులేదు. సో ఓవరాల్గా అయితే మాత్రం క్వాలిటీ సేమ్ ఉన్నా, బ్రాండ్ సేమ్ ఉన్నా ప్లేస్ని బట్టి ప్రైస్ అయితే మారుతుంది. సో అది ఓవరాల్గా నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంది అదే. మీరు ఇలాంటివి నార్మల్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, ఇట్లాంటి చిన్న చిన్నవి, ఇట్లాంటి డోర్ మ్యాట్స్ లేదా ఇట్లాంటి ప్లాంటర్స్, ఇట్లాంటివి ఏదైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఆన్లైన్లో ఒకసారి dmart చెక్ చేయండి. అంటే అందరికీ dmart ఉండకపోవచ్చు. సో dmart దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం ఒకసారి చెక్ చేసి అక్కడ తక్కువ ఉంటే అక్కడే తీసుకోమని నా సజెషన్ అనమాట. సో ఇది అండి, నేను ప్రీవియస్గా కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను ఇట్లాంటివి. సో అవి మీరు మిస్ అయితే చూడండి, దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thanks to one and all. ఇవైతే dmart కాదు, కిచెన్ హబ్లో తీసుకున్నాను అనమాట ఇవి. సో సరేలే వాటితో పాటు చూపించేద్దామని చూపిస్తున్నాను. సో ఇవేంటంటే కిచెన్ హబ్లో తీసుకున్నాను, ఏఎంబీ మాల్లో కిచెన్ హబ్ ఉంటుంది కదా, సో అక్కడ తీసుకున్నాను అనమాట ఇవి. యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను ఇట్లాంటివి హోమ్ సెంటర్లో అండ్ అమెజాన్లో, టాటా క్లిక్లో చూస్తున్నాను. బట్ కానీ చాలా ప్రైజీగా అనిపించినాయి అండి నాకు. సో ఇక్కడ కొంచెం పర్వాలేదు, రీజనబుల్గా అనిపించినాయి. బట్ కలెక్షన్ మాత్రం చాలా తక్కువ ఉందన్నమాట. సో ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఒకవేళ వెళ్తే కనుక మేబీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, నన్నైతే తిట్టుకోకండి. ఎందుకంటే నేను వెళ్ళినప్పటికే ఒక 2-3 పీసెస్ మాత్రమే ఉన్నాయి, మేబీ రీస్టాక్ చేయొచ్చు. అండ్ ఇవే కాదు, ఇంకా కొంచెం పెద్ద పెద్ద సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇదైతే వుడ్ అండి, సాలిడ్ వుడ్ అనమాట. చూస్తున్నారు కదా, కిచెన్ హబ్ 385 రూపీస్కి తీసుకున్నాను నేను ఇది. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అయిపోయినాయి. సో చాలా బాగున్నాయి, వుడెన్ స్టైల్ కదా అని చెప్పి తీసుకున్నాను. చిన్న చిన్నవి అనమాట ఇవి, అంటే ఎక్కువ కాదు, ఏదైనా చిన్న కప్స్ కానీ గ్లాసెస్ కానీ అట్లా సర్వ్ చేయడానికి బాగుంటుందిలే, ఒక 2-3 అట్లా సరిపోతాయిలే అని అనుకుని తీసుకున్నాను. నా దగ్గర అన్ని పెద్ద Trays ఉన్నాయి, మీరు వెనక చూస్తే మీకు అర్థమైంది, అన్నీ ఇంత సైజువే ఉన్నాయి నా దగ్గర. సో సరేలే అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నా. క్వాలిటీ అయితే బాగుంది, చాలా క్లాసీగా అనిపించింది. అండ్ ఇంకొకటి ఇది, దీంట్లో వేరే తీసుకుందాం అనుకున్నాను కానీ బట్ కానీ రెండు సేమ్ డిజైన్స్ ఉన్నాయి. బట్ it's okay, బాగుందిలే అని చెప్పి తీసేసుకున్నాను. ఇదేంటంటే కొంచెం ఇంకొంచెం చిన్నదనమాట దీనికన్నా. బట్ కానీ ఇది కూడా సాలిడ్ వుడ్డే. మీరు ఇది తీసుకున్నప్పుడు అయితే మాత్రం ఒక చిన్న సజెషన్ అండి, దీంట్లో సాలిడ్ వుడ్ ఉన్నాయి and at the same time ఇది సాలిడ్ వుడ్ కదా, ఇంకోటి ఏంటంటే డెకలం టైప్లో కూడా ఉన్నాయి అనమాట. రెండు సేమ్ ఒకేలాగా ఉన్నాయి. బట్ కానీ ఏంటంటే కొంచెం మీరు జాగ్రత్తగా చూస్తే దానికి దీనికి డిఫరెన్స్ తెలిసిపోయిద్ది. సో మా హస్బెండ్ చూసి చెప్పారు ఇది వుడ్ బాగుంది, అవి డెకలం, రెండు సేమ్ సైజు సేమ్ షేప్స్లో ఉన్నాయి అనమాట. సో అందుకే నేను పర్టికులర్గా చెప్తున్నాను. సో ఇదనమాట, చూసి తీసుకోండి. సాలిడ్ వుడ్ అయితే కొంచెం బాగుంటాయి, ఎక్కువ రోజులు మనకి రన్ అవుతుంది. సో డెకలం అయితే ఏంటంటే త్వర త్వరగా పొడి పొడిగా అయిపోతూ ఉంటాయి అనమాట. సో అందుకని ఇది ఇదైతే మాత్రం 340 రూపీస్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. బట్ ఏంటంటే ఎక్కువ డిజైన్స్ లేవని చెప్పాను కదా, అందుకని రెండు సేమ్ డిజైన్లోనే బట్ డిఫరెంట్ సైజెస్లో అండ్ డిఫరెంట్ షేప్స్లో తీసుకున్నాను. సో ఇవైతే కిచెన్ హబ్లో తీసుకున్నాను. మేబీ అగ్రోమిక్లో కూడా ఉండొచ్చు, చెప్పలేను నేనైతే, ఎందుకంటే Kitchen Hub is a product of Agromech అని అంటారు కదా, సో అందుకని చెప్తున్నా. సో అది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. So stay tuned to my channel. And ఈ వీడియోకి సంబంధించిన మీకు ఏమైనా కమెంట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకా ప్రీవియస్ వీడియోస్ మిస్ అయితే డీమార్ట్కి సంబంధించినవి అవి నేను కింద పాపప్లో అండ్ సారీ పైన పాపప్లో అండ్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. Thank you for watching. And ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతా. See you in the next video. Bye.